హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం పీలేరు సంతలో అనేది ఉన్నాం. ఈ వారం మనకి పీలేరు సంత అడ్రస్ బ్రదర్, ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా పీలేరు మార్కెట్. ప్రతి ఆదివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి పీలేరు మార్కెట్లో వచ్చేసి మేకలు, మేకపోతులు వేరు. మేకలు అనేవి పెద్దగా మార్కెట్లోకి రావడం లేదు. మన గూడూరు మార్కెట్ లాగా మేకలు అనేవి పెద్దగా ఇక్కడ ఉండవు, దొరకవు. ఎక్కువ మనకి మేకపోతులు అనేది వచ్చి ఉన్నాయి. ఇక్కడ మేకపోతులు కట్టలు ఉన్నాయి. మేకపోతులు ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఒకవేళ మేకలు ఏదైనా ఉన్నాయంటే ఇక్కడ మేకల రేట్లు ఏందో, మన గూడూరు మార్కెట్కి ఇక్కడ మార్కెట్లోకి డిఫరెంట్ రేట్లు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా చూద్దాం. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తున్నా, అన్నమయ్య జిల్లా పీలేరు మార్కెట్ ప్రతి ఆదివారం అనేది జరుగుతుంది. ఇది మనకి బస్ స్టాండ్కి ఆర్టీసీ అదే బస్ స్టాండ్కి ఆపోజిట్గానే మనకి మార్కెట్ అనేది ప్రతి ఆదివారం అనేది జరుగుతుంది. ప్రతి ఆదివారం తెల్లారుజామున 3 గంటల సారీ 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. మన గూడూరు మార్కెట్ లాగా 3 గంటలకి 4 గంటలకు కాదు, ఇక్కడ 5 గంటలకు అనేది స్టార్ట్ అవుతుంది. 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, ఈ వారం మనకి పీలేరు మార్కెట్లో మేకలు, మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన గూడూరు మార్కెట్కి ఇక్కడ రేట్లకి ఏమైనా డిఫరెంట్ అనేది ఉందనేది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే మనకి మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. ఇంకా నుంచి మన ఛానల్లో ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఛానల్ కొంచెం పక్కన పెట్టున్నా, పెద్దగా వీడియోస్ అప్లోడ్ చేయలేదు. బయట market video, Gudur market videos కూడా ఫుల్ వీడియోస్ అనేది తీయలేకపోయాను. ఖచ్చితంగానే ఇంక నుంచి మనం స్టార్ట్ చేద్దాం బయట మార్కెట్లో. ఇప్పుడు మనం పీలేరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ పీలేరు మార్కెట్లో వచ్చి మేకలు, మేకపోతులు అనేది ఉంటే రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుంటే ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇంకా నుంచి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ బయట మార్కెట్లో కూడా పెడతారు. ఇంక నుంచి మనకి గూడూరు సంత అయిపోగానే తిరుపతి సంత ఉంది శనివారం, లేదంటే మైదుకూరు సంత ఉంది. మైదుకూరు సంత కానీ తిరుపతి సంత శనివారం చూపిస్తాను. తర్వాత ఆదివారం వచ్చేసి పీలేరు సంతకు అనేది వస్తాను. పీలేరు కానీ అంగళ్ళ సంత, అంగళ్ళ సంత కూడా మనకి శనివారం రోజే అనుకుంటా. అంటే ఇంకా ప్రతి ఒక్క సంతకు అనేది వెళ్దాం, అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. ఇంకా ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తాను బ్రదర్. ఇంకా నుంచి మనకి వేరే పని అంటూ ఏదీ లేదు బ్రదర్. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎండలకి మేతలు లేక కొంతమంది రావడం లేదు. అందువల్ల నేను కూడా ఫ్రీగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఫామ్ యూజ్ చేసేవాళ్ళు, కొత్తగా ఫామ్ పెట్టి ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళు అసలు ఇన్ఫర్మేషన్ చాలా వరకు కొన్ని యూట్యూబ్ ఛానల్లో చూపిస్తుంటారు, ఇన్ని లక్షలు పెడితే అన్ని లక్షల ఆదాయం వచ్చింది, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అని చెప్తారు అన్న. అట్లాంటివి కాబట్టి ఇంకా నుంచి మన ఛానల్లో వీడియోస్ ఎలా ఉంటాయంటే, స్టార్టింగు ఫామ్ పెట్టేటప్పుడు ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, ఎలాంటి మేత వేసుకోవాలి, ఇలాంటి చాలా ఉన్నాయి. అవన్నీ ఈ వీడియోలో చెప్పేదానికి కుదరదు. ఫామ్ యూజ్ చేసే వీడియోస్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఆ వీడియోలు చూసారంటే ఖచ్చితంగా ఈ ఫీల్డ్లోకి రావాలా వద్దా అనేది మీరు కూడా ఆలోచించుకుంటారు. ఎందుకంటే అందరిలాగా అంటే స్టార్టింగ్లో ఎన్ని నష్టపోయారు, ఎంత ప్రాబ్లం, ఎన్ని ఇబ్బందులు పడ్డారు అవి చూపించడం లేదు. ప్రజెంట్ సక్సెస్లో ఉన్నప్పుడు ఆదాయం ఎంత వస్తుంది అది చూపిస్తున్నారు. అది కాదన్నా ఏదైనా సరే మన సాఫ్ట్వేర్ యూత్ వచ్చే వాళ్ళు కానీ చాలామంది ఈ ఫీల్డ్లోకి రావాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి అచ్చంగా టీఎంఆర్ మీదే పెంచుకోవచ్చు, పచ్చి మేత లేకుండా ఎండు మేతతోనే చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ చూసి చాలామంది ఇలా దిగుతున్నారు. అలా దిగిన తర్వాత నష్టపోయే వాళ్ళు చాలామంది ఉన్నారన్న. పచ్చి మేత లేకుండా ఓన్లీ టీఎంఆర్ మీద అనేది వస్తాయా రాదనేది మనం చూపించాలి. అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. తెలియకుండా మాట్లాడడం, తెలియకుండా చూపించడం కరెక్ట్ కాదు. కానీ అవన్నీ ఈ వీడియోలో చెప్తే బాగోదు. నువ్వు చూపించే వీడియో ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి అని మీరు అనుకోవచ్చు. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫామ్ చేసే వీడియోస్ అప్పుడు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి ఒక మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. ఇవి మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలల మధ్యలో ఏజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే నాకు తెలిసినంతవరకు ఒక 15 నుంచి 20 కిలోల బ్రదర్. 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అంతే. నీకు 25 కిలోలు కూడా లైవ్ వెయిట్ అనేది రావు. 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వీటి ఏజ్ అనేది మనకి 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఈ మొత్తం మేకపోతులు ఎన్ని ఉన్నాయనేది వస్తారు. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్ మేకపోతులు?
17 ఉన్నాయా?
17? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
పిల్ల 12,000, 12.5.
పిల్ల 12,000 అంటే జత 24, 25 వేలు.
జత.
కానీ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 17 మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటాయి. ఏదైనా సరే లైవ్ లేక రండి, చూసుకొని మీకు నచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ మేకపోతుల్లో ఇన్ఫర్మేషన్ ఏంటంటే పొరకసూడి మేకపోతులు ఏదైనా ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు కానీ ఏదైనా వంకర కాళ్ళు కానీ ఇట్లాంటివి ఏదైనా ఉన్నాయని చెక్ చేసుకొని కొనుక్కొని. ఇక్కడ పొరకసూడి అంటే మీకు చాలా మందికి తెలియదు. అది పొరకసూడి అంటే అట్లాంటి జీవాన్ని కొనరు అనేది సెంటిమెంట్. పొరకసూడి ఉన్నప్పుడు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ పొరకసూడి అనేది బొచ్చంతా ఇట్లా లేసిపోతుంటది, అది పొరకసూడి అంటాం మనం. కానీ ఈ మేకపోతలు చూపిద్దామన్న పొరకసూడి మేకపోతలు అయితే లేవు. పొరకసూడి అంటే ఏంటంటే ఇక్కడ బొచ్చు అనేది ఇట్లా ఇరుచుకొని ఉంటుంది, దాన్ని మనం పొరకసూడి అంటాం. రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఓకే, ఇంకా ఏదైనా మేకపోతులు మేకలు ఏదైనా ఉన్నాయో చూద్దాం.
ఛానల్ యాదనా?
మన ఛానల్ పేరు Venky Manuboti తమ్ముడు.
Venky yeah ఊరునా?
Manuboti, మాది గూడూరు.
చూస్తాను.
Okay brother. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేకలు మేక పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు ఉన్నాయి, వాటి పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అబ్బా, ఎవరైనా మనయేనా? మనయేనా మేకలు మనయేనా అంట.
నా ఎన్ని మేకలన్నా? ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు?
12 మేకలు, 5 పిల్లలు.
12 మేకలు, 5 పిల్లలు. ఏం చెప్పారు జత?
21 చెప్పినారు.
జత 21 అంటే 12 మేకలు, ఈ పిల్లలు 5 కాలు.
కొనింది 21.
కొనింది 21. రేట్ ఏం చెప్తున్నా? మీరు కొన్నారా అమ్మేటియా?
కొన్నారే.
మీరు కొన్నారా? 12 మేకలు 5 పిల్లలు 21,000 మీద కొన్నారా? ఓకే, ఈ కట్ట మొత్తం మనకి 12 మేకలు 5 పిల్లలు బ్రదర్. 12 మేకలు 5 పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పిల్లలు. ఈ పిల్లలు అనేది ఒక 5 పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మనకి మేకలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి 21,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు అన్న వాళ్ళు. లోడ్ అనేది ఎత్తుతున్నారు. 21,000 మీద 12 మేకలు 5 పిల్లలు. అంటే ఇక్కడ మొత్తం కట్ట 21,000 కాదు కదా, జోడి. జోడి అన్నప్పుడు మనకి 2 మేకలు అనేది వాటికి ఒక పిల్ల అనేది వస్తాయి, 5 పిల్లలు అనేది వస్తాయి. ఒక పిల్ల తక్కువ అంటే జత మీద మనకి ఒక పిల్ల మీద అనేది తక్కువ. 2 మేకలు ఒక పిల్ల, 3 జీవాలు కలిపి మనకి 21,000 మీద అనేది ఈ బ్యాచ్ అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఇంకా అక్కడ మేక మరక పిల్లలు ఉన్నాయి. అక్కడ మేక పోతులు ఉన్నాయి, మేక మరక పిల్లల కట్ట అనేది ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి మేక పోతులు లేవు కదా, ఒక్క మేక పోతు అనేది ఉంది. మిగతా అన్ని మనకి మేక మరక పిల్లలు వేరు. మేక మరక పిల్లలు ఇవి 10 అనేది ఉన్నాయి, 10 అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 10,700 చెప్తున్నారు, 10,700గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంది. అక్కడ బేరం అనేది జరుగుతుంది. 9,000కు వాళ్ళు అడుగుతున్నారు, ఆయన ఫైనల్గా 10,000 ఇవ్వమని అంటున్నారు. ఈ మధ్యలో ఒక 1,000 రూపాయలు డిఫరెంట్ బేరం అయితే ఉంది. కట్ట మొత్తం మీద మనకి జోడి 10,500 బ్రదర్, 10,500గా చెప్తున్నారు. కానీ బేరం అనేది ఆయన 9,000కు అడుగుతున్నారు వాళ్ళు. బేరం ఇంకా తెగలేదు మనకి. 9.5 వెయ్యికి ఫైనల్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇటు ఏజ్ వచ్చేసి 4 నెలలు బ్రదర్, 4 మంత్స్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది 12 కిలోలు అనేది రావచ్చు. 10-12 కిలోలు అనేది, 10-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కటింగ్ పర్పస్ కోసం అడుగుతున్నారు అన్న వాళ్ళు. 9,000కి అన్న అడుగుతున్నారు, ఆయన 10,000 అనేది అడుగుతున్నారు. ఈ మధ్యలో 1,000 రూపాయలు డిఫరెంట్ బేరం ఉంది. బేరం అయితే ఇంకా తెగలేదు. అరే తమ్ముడు, ఏరా నీరసపడిపోయావా? తినలా? నువ్వు కూడా వ్యాపారం చేస్తున్నావా? స్కూల్కి పోలా? సండే రోజా? ఏ మా రెండు పిల్లలు దానేనా? ఏం చెప్పడు తమ్ముడు?
29. 29.
29,000 చెప్తున్నావా? రెండు పిల్లలు పోతు పిల్లలా మరక పిల్లలా? టీన్స్ అమ్మడమేక అనేది ఉన్న బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఫీమేల్, ఒకటి మెయిల్ ఒకటి ఫీమేల్, టీన్స్ అమ్మడ మేక అనేది ఉంది. జోడి జోడి అంటున్నారు, సారీ. ఈ మేక అనేది మనకి రెండు పిల్లలు ఆ మేక కలిపి మనకి 29,000గా చెప్తున్నారు బ్రదర్, 29,000గా చెప్తున్నారు. తమ్ముడు ఏం పేర్రా తమ్ముడు చెప్పవా? ఏం కాదులే, స్కూల్లో లవరోలా నీకు? ఏ క్లాసా?
6th క్లాసా? లవర్ ఉందా? ఎందుకు ఆడికి లవర్ ఉంది స్వామి? చిన్న పిల్లడు కాదు, నిజంగా లవర్ ఉంది అడుగు. రే ఉన్నారా తమ్ముడు? లేదా? రే గుండు బాస్ నీకుందా? రామిడికి రా, రారా. మీ ఇద్దరు ఫ్రెండ్సా? మీ ఇద్దరు ఫ్రెండ్సా? ఒకటే స్కూలా? నిజం చెప్పు, వీడికి లవర్లా? ధనలక్ష్మి కదా అమ్మాయి పేరా? ఏయ్ నిజం చెప్పు. రే తమ్ముడు ఆడుకుంది కదా లవరు, నువ్వు చెప్పు. ఎవరైనా ఒకరు చెప్పండి, వీడియోలో వస్తారు మీ ఇద్దరు. జస్ట్ కామెడీ అండి, ఎలా అనుకోవద్దు. ఇది వచ్చేసి మనకి 29,000గా చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా. ఏం సంగత? ఇక్కడైతే మేకప్ పోతులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 6 months age brother, 6 నెలలు అనేది ఏజ్ అనేది. 2 జోడీలు ఉన్నాయి. అవతల ఒక జోడీ ఉంది, అవతల వచ్చేసి 7 months 8 months అనేది ఉంటుంది. 8 నెలలు అనేది ఏజ్ ఉంటుంది ఆ జోడీ. ఇవి వచ్చేసి మనకి 6 months 7 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుందాం.
రేపు 24.5 రేపు నీ రేట్ అడుగుమా, నాకు అడిగయ్యా ఏమన్నదా?
24,000 చెప్పావా? 20 అడగడుతుందా? 20 అడుగుతున్నావా?
20 కడుతున్నారు బా.
అంత తేడా ఉండదు కానీ చూసి అడుగు.
ఏడు తెచ్చి పోతే ఎక్కిపోయి కదా నువ్వు, గీరుకుంటారు అవు గీరుకుంటారు.
అవునులే. ఓకేనా? ఈ జోడీ వచ్చి మనకి 24,000గా చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది. మన బ్రదర్ వచ్చేసి 20,000కి అనేది అడుగుతున్నారు.
ఏడు తెచ్చి ఇచ్చేది 21.
22,000కి ఫైనల్గా రావచ్చు మనకు అవి. 24,000 చెప్పారు, ఫైనల్గా మన బ్రదర్ వచ్చి 20,000కి అడిగి వెళ్ళిపోతున్నాడు. ఓకే, ఈ జోడీ ఏం చెప్తున్నావు?
అయ్యంతే.
అవి కూడా 24,000ఏనా? ఓకే, ఈ జోడీ కూడా మనకి 24,000 అనేది చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అనుకుంటే 25 ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. అవి 25,000 24,000 చెప్తున్నారు, ఇవి 24,000 అని చెప్తున్నారు. ఇంకా అక్కడ మేకలు ఏమి ఉన్నట్టున్నాయి చూద్దాం ఒకసారి. ఇక్కడైతే మనకి 4 మేకలు అనేవి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మేకలు ఉన్నాయి. ఏమన్నా ఏం చెప్తున్నా?
50,000, 4 50,000.
4 కలిపి 50,000 చెప్తున్నావా? ఈ మేక
దీంట్లో 5 5
5 కలిపి 50,000 చెప్తున్నావా? 10,000 ఒక్కొక్కటి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఇంకోళ్ళు అయిపోయింది. ఈ 4 అది 5 మేకలు కలిపి మనకి 50,000 అంటే జోడి వచ్చి మనకి 20,000గా చెప్తున్నారు. మరకలు బ్రదర్, మేకలు కాదు మరకలు. అదొకటే మనకి మేక వస్తుంది. ఇవి వచ్చేసి మరకలు అనేది వస్తాయి. ఒక్కొక్క మరక వచ్చి మనకి 10,000గా చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న బేరం చేసుకుంటే మనకి 7,000 8,000 ఆ మధ్యలో అనేది రావచ్చు. అంటే 16,000 15,000 జోడి అనేది రావచ్చు. రేటు మాత్రం 20,000గా చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 15 16 కిలోలు బ్రదర్, 15 16 20 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
ఇంకా మేకపోతులు అక్కడక్కడ ఒక జోడి అనేది ఉన్నాయి. టీన్స్ మేక అక్కడ కూడా ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. ఇక్కడ ఒక రెండు మేక పోతులు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే 20 కిలోలు ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. 20 కిలోలు 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం బాబాయ్ ఏం చెప్తున్నావు బాబాయ్?
24,000.
24,000 చెప్తున్నావా? ఓకే, జోడి మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ మొత్తం మేక పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి మేక పోతులు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇవి కూడా మనకి 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కూడా జోడి నాకు తెలిసినంత వరకు 24,000 పైనే చెప్తారు. ట్రై చేద్దాం ఒకసారి. ఏం బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్? 4 5 6 ఉన్నాయి.
ఎన్ని నుండి పోయి అక్కడ.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చేసి మనకి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకొచ్చేసి మనకి టీన్స్ మేక అనేది ఉంది ఇక్కడ. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి టీన్స్ అమ్మడ మేక, రెండు, ఒకటి ఫిమేల్ ఒకటి మేల్ అనుకుంటా, లేదా రెండు మేలా, ఫిమేల్ మేల్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి పోతు పిల్ల మరక పిల్ల అనేది ఉంది. టీన్స్ ఆ మేక రెండు మూడు జీవాలు కలిపి మనకి ఏం చెప్తున్నారని చూద్దాం.
ఇవా?
రెండు పిల్లలు మేక 25,000 కొన్నారట. ఓకేనా, రెండు పిల్లలు మేక 25,000 మీద ఈ మేకను అనేది టీన్స్ అమ్మడ మేక అనేది తీసుకున్నారు. ఏమన్నా కొన్నారా అమ్మేటియా?
ఎంత చెప్పినావా? అయ్యా.
ఎంత? 7,000? పోతు పిల్లల మరక పిల్లల?
ఆయన ఫోటో కాడ పెట్టు బాగా. కోతులా మరకలా?
మరక పిల్లలు, మరక పిల్లలు జోడి వచ్చి మనకి మరక పిల్లలు ఫిమేల్ జోడి వచ్చి మనకి 7,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఇంకా రెండు మేకలు ఆ పిల్ల అంటే టీన్స్ మేక అది వచ్చి మనకి 25,000 మీద కొన్నాము అన్నారు మనకి. ఇంకేదైనా మేకలు కానీ ఏదైనా ఉన్నాయంటే చూద్దాం ఒకసారి. ఈరోజు మార్కెట్ లేనట్టుందా?
మార్కెట్
ఎక్కువ అమ్మడ మేకలు బాగా వస్తున్నాయి ఇక్కడ.
అమ్ముడు పోలే అయ్యా.
ఏం చెప్పను ఉన్నది మేక రెండు పిల్లలు 24,000 చెప్తున్నావు.
మేక 24,000. 24,000.
పిల్లలు రెండు పోతు పిల్లలు,
రెండు రెండు పొద్దు పిల్ల, ఒక పొద్దు పిల్ల.
కొదం పిల్ల పోతు పిల్ల 24,000 చెప్పినావా? ఎవరైనా అడిగారా?
వాళ్ళు 22కు అట్లా అడిగారు వీళ్ళు.
మన ఏంది బాబాయ్? మనవి కూడా అయ్యానా?
అవి కూడా అమ్మలేదులే.
3 మేకలు 3 పిల్లలా?
50,000 చెప్పినాము, ఏడు వాళ్ళు.
7 జీవాలు 50,000 చెప్పారు. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 పిల్లలు 3 మేకలు, 4 పిల్లలు 3 మేకలు కట్ట మొత్తం మీద 50,000గా చెప్పారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ పెద్ద సైజు పోతు బ్రదర్. ఇక్కడ వచ్చేసి కటింగ్ పర్పస్, పెద్ద బ్రీడింగ్ పర్పస్, కటింగ్ పర్పస్ మీద మనకి పెద్ద సైజు పోతు. ఇది దీని ఏజ్ 1 ఇయర్ పైన అనేది ఉంటుంది. 1 ఇయర్ పైనే ఉంటుంది నాకు తెలిసి. 1 ఇయర్ 2 ఇయర్స్ అనేది ఉంటుంది. 1 సంవత్సరం 2 సంవత్సరాలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 25 కిలోలు, 25 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ రావచ్చు. దగ్గర దగ్గర 25-30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. 25 నుంచి 30 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఏం చెప్తున్నారో చూద్దాం.
25,000 చెప్తున్నా ఆయన. నువ్వు?
23కి అడుగుతాండా.
23కి.
అబద్ధాలు చెప్పను నేను.
నువ్వు ఎంతకి అన్నా లాస్టా?
5,000 పైన ఏమన్నా దే అంటాను.
5,000 పైన కాదు కానీ 4,000 అన్న, 4,000 పానీ ఇంత పడుకున్నా పానీ, 4,000 పానీ. పానీ నాయన కాదు లేదు కానీ.
వాళ్ళు మనం కాదు, వాళ్ళు పార్టీ.
అవునా? ఓకే ఓకే, నువ్వైతే మాట్లాడైతే. ఓకే, ఇది వచ్చేసి మనకి 25,000 ఆయన ఏమంటున్నాడు. ఫైనల్గా 23.5కి వాళ్ళు అడిగారు, 24,000కి సెట్ చేశాను నేనే. పర్లే, పోత అనేది మాకు కొంచెం పెద్ద సైజు పోతు. 24,000కి మనకి బేరం అయిపోయింది పోత అనేది. ఓకేనా? ఇంక ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే మనకి మేకలు మేక పోతులు అనేది చాలా ఈ మార్కెట్లోకి చాలా తక్కువ అనేది వస్తున్నాయి. కాబట్టి మన గూడూరు మార్కెట్ లాగా మేకలు మేకపోతులు అనేది పెద్దగా రావు. మన సంత వేరు, ఈ సంతల వేరు. ఇక్కడంతా చాలా తక్కువ జీవాలు వస్తాయి, రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. దీని సమ్మడ మేకలు మనకి 15,000 16,000కి మన మార్కెట్లో గూడూరు మార్కెట్లో దొరుకుతాయి. కానీ ఇక్కడ మాత్రం మన పీలేరు సంతలో మాత్రం 20,000 పైన 24, 25,000 కూడా చెప్తున్నారు. టీన్స్ రెండు పిల్లల మేక అనేది రేట్లు కొద్దిగా ఎక్కువ. మేకలే కాదు, ప్రతిదీ కూడా రేట్లు కొద్దిగా మనకి మేకపోతుల విషయంలో కానీ మేకల విషయంలో కానీ కొంచెం రేట్లు అనేది మన మా గూడూరు మార్కెట్ బెస్ట్ అనిపిస్తుంది. ఓకేనా? ఇంకా మనకి టైం లేదు, బక్రీద్ పొట్టేలు గొర్రెలు వీడియో తీయాలా. మళ్ళీ ఇంకోసారి ఈ మార్కెట్ ఎలా ఉంటుంది ఏందని చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.